హాయ్ హలో అందరికీ నమస్కారం. Mana paadi pantala ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం గులాబీ తోట. గత 3 సంవత్సరాలుగా సాగు చేస్తున్న మన ఆమన్గల్ రైతు తోట అల్లాజీ గారు దీని సాగు విధానం, దీనికి అయిన ఖర్చు, దాని మందులు ఏ విధంగా ఉంది, సస్యరక్షణ చర్యలు ఏ విధంగా ఉన్నాయని తెలుసుకుందాం. మీ పేరు?
తోట అల్లాజీ. మేము 15 ఏళ్ళ సంది వ్యవసాయం చేస్తున్నాము. వ్యవసాయం చేసి ఇట్లా చుట్టాల దగ్గరికి వెళ్తే అక్కడ వాళ్ళు పెట్టున్నారు. అక్కడ చూసి మేము కూడా పెడతామంటే సరే పెట్టుకోరని పెట్టుకున్నాం మేము.
ఎన్ని రోజులు అవుతుంది ఇలా ఈ మొక్కలు నాటుకొని?
2 సంవత్సరాల పైన అయింది.
2 సంవత్సరాలు. మీకు ఇది మొత్తం ఎన్ని మొక్కలు పట్టినాయి?
4800.
2 ఎకరాల? 2 ఎకరాలకి 4800 మొక్కలు పట్టినాయి అంటారు. ఇందులో లాభం ఉందా, నష్టం ఉందా?
ఇక బయట పనికోకుండా కొద్ది కాడికి నయమే.
ఇప్పుడు
చేసుకుంటేనే వస్తుంది, చేయకపోతే త్రిప్స్ తగులుతుంది, పెయిన్ తగులుతుంటుంది, పురుగు వస్తుంటుంది. 5 రోజులకు ఒకసారి స్ప్రే చేయాలి.
మీరు వేసుకున్నాక ఎన్ని రోజుల కోతకు వచ్చింది?
2 నెలలు, 3 నెలలు దాటి 4 నెలల్లో పూలు వచ్చేస్తాయి.
4వ నెలల నుంచి పూలు వచ్చాయి.
పూలు వచ్చేస్తాయి.
మార్కెటింగ్ ఎక్కడ చేస్తారు?
గుడి మల్కాపూర్.
గుడి మల్కాపూర్, హైదరాబాద్ గుడి మల్కాపూర్లో మార్కెటింగ్. ఇప్పుడు రేటు ఏమైనా ఎక్కువ తక్కువ అలాంటిది ఏమైనా? మీకు?
చెప్పలేం, ఎప్పుడు ఏ రేటు అని గ్యారంటీ ఉండదు. ఆడికి పోతే 10 ఉండొచ్చు, 50 ఉండొచ్చు, 20 ఉండొచ్చు, 80 ఉండొచ్చు. సీజన్ బట్టి పెండ్లిళ్ళ సీజన్ పండుగలకు కొద్దిగా ఎక్కువ ఉంటుంది.
అంటే ఇంకా
ఇవతల యావరేజ్గా 60, 50, 70 దాకా ఉంటుంది.
ఇంకా నష్టం వచ్చినా భరించాలి, లాభం వచ్చినా మనకే. ఇంకా ఈ మొక్క రకము, దీనికి వచ్చే తెగుళ్ళు కానీ మన ఏ విధంగా ఉంటాయి?
అంతే. వైరస్ కొద్దిగా వైరస్ వస్తుంటుంది, వానలు ఎక్కువ పడితే మచ్చ వస్తుంటుంది, తెల్ల పేను ఎర్ర పేను అలాంటిది వస్తుంటుంది.
స్ప్రే ఎన్ని రోజులకు ఒకసారి వేస్తారు?
5 రోజులకు ఒకసారి స్ప్రే చేసుకోవాలి, ఖచ్చితంగా చేసుకోవాలి.
ఖచ్చితంగా 5 రోజులకు ఒకసారి వేసుకోవాలి. ఇది మన రకం వచ్చేసి ఇది బుల్లెట్.
ఓ బుల్లెట్.
ఈ గులాబీ వచ్చేసి బుల్లెట్ రకం. దీనికి తెగుళ్ళు ఏదైనా కానీ 5 రోజులకు ఒకసారి ఖచ్చితంగా మందులు అయితే స్ప్రే చేసుకోవాలనుకుంటే.
లేట్ చేసుకుంటే మొగ్గ ఇగురు అంతా పురుగు తినేస్తుంది, అందులో ఏం మనకు లాభం ఉండదు.
ఇది ఫర్టిలైజర్ లాంటిది మందు అవి ఎన్ని రోజులకి వేస్తారు?
ఫర్టిలైజర్ 25-30 డేస్,
25-30 డేస్కు మందు వేస్తారు.
ఓ నెలకు ఒకసారి వేసుకోవాలి. కింద గడ్డి ఇవన్నీ చాలా నీట్గా ఉండాలి, లేకపోతే దోమ ఎగబడుతుంది. తోగ పడితే ఏమవుతుంది అంటే పువ్వు నల్లగా అయిపోతుంది, మొగ్గ బ్లాక్ అవుతుంటుంది, పువ్వు షేడ్ ఉండదు.
అదే ఇంకా కూలీల సాయంతో ఎప్పటికప్పుడు కలుపు అనేది తీసేసుకోవాలి.
కూరలో సాయంతో చేసుకోవాలి. స్ప్రే చేసినప్పుడు 3 డ్రమ్ములకు ఇంచుమించు 6 నుంచి 8 వేల ఖర్చు వస్తుంటుంది ఒక్కసారికి.
ఒక్కసారి స్ప్రే చేస్తే, ఒక్కసారి స్ప్రే చేస్తే 8 నుంచి 9 వేలు ఖర్చు.
ఖర్చు వస్తుంది.